హలో ఫ్రెండ్స్, రెండు మూడు రోజుల కిందట ఒక సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అవుతుంది. అంటే ఆ ట్రైలర్ యూట్యూబ్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, ఆ ప్రతి దగ్గర సోషల్ మీడియాలో ఆ సినిమా గురించే మాట్లాడుకుంటున్నారు. నాకు తెలిసి ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది నేను ఏ సినిమా గురించి చెప్తున్నానా అని. అదేనండి, వచ్చినవాడు గౌతమ్. ఈ సినిమా ఇంతకు ముందు వరకు మనకి ఎవరికి తెలియదు. ఎప్పుడైతే డ్యాన్స్ ఐకాన్ సీజన్ టూ, అదేనండి ఓంకార్ అనే షోలో ఓంకార్ అనే తమ్ముడు ashwin బాబు వచ్చి అప్పుడు రివీల్ చేసేదాకా, అంటే వచ్చినవాడు గౌతమ్ ఆ టీం వచ్చి ఆ సినిమా ట్రైలర్ వేసేంత వరకు మనకి ఆ సినిమా గురించి తెలియదు. ఎప్పుడైతే అక్కడికి వచ్చి ఆ ట్రైలర్ రిలీజ్ చేశాడో అప్పుడు మనకి వచ్చినవాడు గౌతమ్ ashwin బాబుతో వచ్చాడు అని చెప్పి అయితే మనం అందరం అనుకున్నాం. కానీ దాని తర్వాత ప్రెస్ మీట్లో కంచర్ల రమ్య ఆ సినిమాలో ఉంది, సైడ్ క్యారెక్టర్ చేస్తుంది అని చెప్పి తెలిసిన తర్వాత ఆ సినిమా ట్రైలర్ ఎంతమంది చూశారు అంటే నెగటివిటీ. సో కంచర్ల రమ్య గురించి మనకందరికీ తెలిసిందే, ALEKHYA CHITTI PICKLESతో ఎంత నెగటివిటీ మూట కట్టుకుందో ఆ నెగటివిటీ అంతా ఇప్పుడు సినిమాకి ప్లస్ అయింది. అందరూ అనుకుంటున్నట్టు వచ్చినవాడు గౌతమ్తో ashwin బాబు అందరినీ అదరగొట్టేస్తాడు అని అనుకుంటున్నారు. కానీ అక్కడ వచ్చింది కంచర్ల రమ్య, ALEKHYA CHITTI PICKLES Kancharla Ramya. అందుకనే ఈ సినిమా ట్రైలర్ కావచ్చు, ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో చర్చించుకోవడం మొదలుపెట్టేశారు. మరికొంతమంది అయితే అసలు ఇలాంటి వాళ్ళని సినిమాలోకి ఎందుకు తీసుకుంటారు, ఆ సినిమాని BOYCOTT చేయాలి అని చెప్పని కూడా అంటున్నారు. ఇప్పుడు ఈ సినిమా అసలు మ్యాటర్లోకి వెళ్తే అసలు ఈ సినిమాని BOYCOTT చేయాలన్నా లేకపోతే చూడొచ్చా అనే విషయం గురించి మాట్లాడుకుంటే ఈ సినిమాని మనం ఎందుకు BOYCOTT చేయాలి? ALEKHYA CHITTI PICKLESతో కంచర్ల రమ్య బాగా నెగటివిటీ మూట కట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. రమ్యనే కాదు, ALEKHYA CHITTI PICKLES owners అయిన కంచర్ల సిస్టర్స్ ముగ్గురు కూడా సరే బాగా నెగటివిటీని మూట కట్టుకున్నారు. అయితే మనం ఇప్పుడు ఆ సినిమా విషయానికి వస్తే సినిమాలో నటించింది కంచర్ల రమ్య ఒక పాత్ర మాత్రమే. ఆ ఒక్క పాత్ర కోసం మనం సినిమా అంతటినీ BOYCOTT చేయలేం కదా. కాకపోతే కంచర్ల రమ్య మీద ఏ నెగటివిటీ అయితే ఉందో ఆ నెగటివిటీ ఈ సినిమాకి బాగా పాపులారిటీ తెచ్చింది. అంటే ఇంకా ప్రమోషన్స్ చేయాల్సిన అవసరం లే, జస్ట్ కంచర్ల రమ్యని ఆడ ప్రెస్ మీట్లో చూపించారు అంతే. ఆ ప్రెస్ మీట్లో చూపించిన తర్వాత ఈ ట్రైలరు భయంకరంగా వైరల్ అయిపోయింది. ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఒక్క పాత్ర మూలంగా సినిమా అంతటిని BOYCOTT చేయడం కరెక్ట్ కాదు. సినిమాని చూడండి, నచ్చితే ఎంకరేజ్ చేయండి, లేకపోతే ఆపేయండి. అంతేగాని సినిమాని BOYCOTT చేయడం ఇలాంటివి అయితే చేయొద్దు. సినిమాని సినిమాలాగా చూడండి, అదిదా మ్యాటరు. అనుకోకుండానే కంచర్ల రమ్య వచ్చినవాడు గౌతమ్ సినిమాకి ఇంత పెద్ద ప్రమోషన్ అయితే తీసుకొచ్చింది. ఇక మీ అభిప్రాయాన్ని కిందైతే కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.